శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్షిక తిరునాళ్ల కురిచేడు మండలంలో నేడు ఘనంగా నిర్వహించారు. కురిచేడులోని శ్రీ కోన వల్లభరాయ స్వామి కొండపై వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం నందు ఉదయం నుంచి భక్తులు విరివిగా పాల్గొని తమ మొక్కులు చెల్లించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేకనగొండ గ్రామంలోని కొండపై వెలిసిన శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి శ్రీ నవనారసింహుల దివ్యధామమునందు వార్షిక తిరునాళ్లను ఘనంగా నిర్వహించారు. పెద్దవరం, బయ్యవరం, దేకనగొండ గ్రామ ప్రజలు కార్యక్రమంలో ఘనంగా పాల్గొని నిర్వహించగా జడ్పీ చైర్మన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి వైసీపీ అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, నందిని దంపతులు పాల్గొనగా ఆలయ పూజారులు వేద మంత్రాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం శివప్రసాద్ రెడ్డి దంపతులు రాజ్య శ్యామల యాగంలో పాల్గొన్నారు. తిరునాళ్లకు వచ్చిన భక్తులకు గ్రామస్తుల సహకారంతో భారీ అన్నదానాన్ని ఏర్పాటు చేశారు.
నరసింహ స్వామికి జై. శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహ స్వామికి జై. శ్రీ శ్రీ సింగరకొండ శ్రీ శ్రీకొండ సింగరకొండ లక్ష్మీ నరసింహ స్వామికి, శ్రీకొండ సింగరకొండ లక్ష్మీ నరసింహ స్వామికి.
శ్రీకృష్ణాయ నమః, నారసింహాయ నమః, సింహాయ నమః, దివ్యసింహాయ నమః, మహాకాయ నమః, ఉగ్రసింహాయ నమః, రౌద్రాయ నమః, ఉగ్రేణ సర్వాభూతాయ నమః, సర్వాయమయేనం దేవాయ రూపిణ్యేనం నామధేయస్యాం దాతాసపత్ని నందిని నామధేయస్యాం పుత్రస్య విద్యాధరణి నామధేయస్యాం తన్వికా నామధేయస్యాం ఓంకార నామధేయస్యాం కమలగోత్రోద్భవస్యాం నామధేయస్యాం సుగుణా నామధేయస్యాం సహ కుటుంబానాం బాంధవానాం క్షేమస్థైర్యధైర్యవీర్యాభయారత్నం నామధేయస్యాం అన్నపూర్ణ నామధేయస్యాం వెన్నెల నామధేయస్యాం శ్రీ నామధేయస్యాం సహ కుటుంబానాం నందిపాల
నిన్ను ఉంచాలని మేము గరుత్మంతుడు కనపడాలా?
శ్రీకొండ సింగరకొండ లక్ష్మీ నరసింహ స్వామికి.
గోత్రోద్భవస్యాం.
అసమల్లి నరసింహారావు రెండు కిట్ల బియ్యం ఐదు.